ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన మెదక్ చర్చిలో గుడ్ ఫ్రైడే పురస్కరించుకొని శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ప్రత్యేక ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. శిలువ ఊరేగింపుతో రెండవ ఆరాధన కార్యక్రమం ప్రారంభమైంది. యేసుక్రీస్తు మహా దేవాలయం చుట్టూ శిలువను ఊరేగిస్తూ భక్తి గీతాలు ఆలపించిన గురువులు మళ్ళీ శిలువను చర్చిలోకి తీసుకెళ్లి ప్రతిష్ఠించిన అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శుభ శుక్రవారం పురస్కరించుకుని సుమారు ఐదు వేల మంది భక్తులు ఈ రెండవ ఆరాధనలో పాల్గొన్నారు. మెదక్ అధ్యక్ష మండలం గురువులు రెవరెండ్ శాంతయ్య ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి.
పరిశుద్ధుడా, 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 కృప కలిగిన తండ్రి, ఒకప్పుడు సిలువ గజ దొంగలకు, బందిపోటులకు, నేరస్తులకు మరణ శిక్షగా, శాపగ్రస్తంగా, అవమాన భరితంగా, హేళన భరితంగా రూపొందించబడినది. కానీ ఎప్పుడైతే ఆ సిలువలో మీరు ఉన్నారో, సిలువలో మీ రక్త ప్రోక్షణ జరిగినదో, మీ ప్రాణార్పణ జరిగినదో, మీరు బలి పశువుగా, యజ్ఞ పశువుగా సిలువలో ప్రభువా వధింపబడ్డారో, మిమ్మల్ని మీరు సమర్పించుకొని మీ ప్రాణార్పణ చేశారో, ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా, ఇంకా నీ రాకడ వరకు కూడా ప్రభువా ఈ సిలువ అవమాన భరితమైనది కాదు, కానీ మీ అందు ఆశీర్వాద భరితమైనదిగా మార్చబడినది. శాపగ్రస్తమైన ఈ సిలువ జీవాధారమైనదిగా మార్చబడినది. మరణమును అనుగ్రహించే ఈ సిలువ జీవమును, నిత్య జీవమును సాధనముగా మార్చబడినది. కాబట్టి ఎందరో ప్రభువ ఈ సిలువ శక్తి ద్వారా తమ జీవితాలు మార్చుకొని ఈ సిలువను చూచుచు తమ సిలువను మోయుచు నిన్ను వెంబడిస్తూ ఉన్నారు. అలాంటి భాగ్యమును నీ బిడ్డ నా తండ్రి శక్తిగా మార్చావు. నీ వందనాలు, స్తోత్రాలు. కాబట్టి ఈ సిలువ నీ మరణ పునరుత్థానములకు సంకేతముగా, నీ యొక్క శక్తిగా మేము అందిపుచ్చుకొని మా ప్రభు ఈ సిలువను చూచినప్పుడల్లా నీ త్యాగాన్ని స్మరిస్తూ నీ కొరకు సాక్షులమై జీవము కొరకు, నిత్య జీవము కొరకు సాగిపోయే కృపనిమ్మని నజరేయుడైన యేసు నామం బట్టి అడిగి వేడుచున్నాము తండ్రి.
యేసు ప్రభువును ముప్పది వెండి రూపాయలకు అమ్ముకున్నటువంటి యూదా ఇస్కరియోతు ఆయన కూడా ఏమంటున్నాడు? మత్తయి ఇరవై ఏడు నాలుగవ వచనంలో, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తిని అంటున్నాడు. అయ్యో, నేను చేసింది మంచి పని కాదు, నేను డబ్బే సర్వస్వం అనుకున్నాను, ఈ లోకమే ఈ ధనమే శాశ్వతం అనుకున్నా, కానీ నాకు జ్ఞానోదయం కలిగినది. నేను ఎవరి రక్తాన్ని నేను అప్పగించానంటే నిరపరాధిని, అపరాధము లేని వాణ్ణి, పాపము లేని వాణ్ణి, శాపము లేని వాణ్ణి, మనుషులందరినీ ప్రేమించేవాణ్ణి, మనుషులందరి కొరకు మరణము చెందుతున్నటువంటి వాణ్ణి నేను అప్పగించానన్నాడు. ప్రియులారా, మరి యేసు ప్రభు మరణము ఇది లేఖనాలు నెరవేరినట్లుగానే జరుగుతూ ఉన్నది. ఇది దైవ చిత్తానుసారంగానే జరుగుతూ ఉన్నది. దీని కొరకు యేసు ప్రభు గెత్సెమనేలో సిద్ధపడ్డాడు, ప్రార్థన పూర్వకంగా సిద్ధపడ్డాడు ఈ బలియాగం కొరకు. అనగా బలి పశువులను సిద్ధం చేసే ఆనవాయితీని యేసు ప్రభు తను తానుగా సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సిద్ధపాటులో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఆయన కొరకు సహాయం చేయమన్న శిష్యులు నిద్రపోతూ ఉన్నా ఆయన ఏమాత్రం అధైర్యపడకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. శిష్యులతో అంటాడు, ఇక నా గడియ వచ్చింది చాలు, మీ శరీరం బలహీనం, ఆత్మ సిద్ధమే కానీ మీరు నిద్రపోండి అన్నాడు. కాబట్టి ఈ సాతానుతో పోరాటంలో, సిలువలో, ప్రాణార్పణలో తనను తాను దేవునికి అప్పగించుకుంటూ ఒక మాట అన్నాడు.
ఇతనిలో ఏ పాపము ఏ దోషము లేదు అని నిర్ధారణ చేసినాడు. యేసు ప్రభును సిలువకు వేయండి అని మీరు అందరూ చెబుతున్నారు, ఇతనిలో ఏ పాపము నాకు అర్థం చేసుకుందాం. ఆయన వేసినటువంటి కేకకు జవాబుగా నీ రెండు చేతులు ఆయన సిలువ తట్టు చూడవలెను. నీ కనులు, నీ మనసు, నీ మనోనేత్రములు ఆక్రందన వేయించినటువంటి ప్రభు తట్టు నీ మనసును లగ్నము చేస్తే.